వాళ్ళు మీ దేశాన్ని దోచామన్న కోపంతో ప్రజలు మమ్మల్ని కులా బొడుస్తున్నారు లెడీసాని కూడా చూడకుండా తరిమి తరిమి కోరుతున్నారు మీరు తెలుగు బాగా మాట్లాడుతున్నారు చెట్లు అర్థం కావట్లేదని నేర్పించి మరి చెడుచున్నారా మమ్మల్ని మీరే కాపాడాలి ఏంటయ్యా ఇది మనల్ని బానిసలు చేసి ఆడుకునే వాళ్ళు కన్నబెడుతున్నారు రే ఆకలి మంచివాళ్ళకి వేస్తుంది చెడ్డోళ్ళకి వేస్తుంది వాళ్ళ తుపాకుల్లో గుళ్ళు ఎలా ఉంటాయో వాళ్ళ గుండెల్లో కూడా ఇంత జాలి అనేది ఉంటే ఎప్పుడో మనుషులయ్యేవాళ్ళు ఎంత జాలి గుండయ్యా తమరది వెన్నలాంటి ఆ గుండెని గుణపాలతో కూర్చున్నా ఏం కాకూడదయ్యా రాయి లాంటి గుండె రత్నం లాంటి గుండె జనం కోసమే పుట్టినా జాలిగుండయ్యా తమరది రాయలు గారే ఏమైంది గుండెల నొప్పి అర్జెంట్ గా ఆపరేషన్ చేయండి అయ్యా అయ్యా మీ డడ్డం మా భార్యకు ముందు ఆపరేషన్ చేయండి అయ్యా ఉండండి ఒక డాక్టర్ని ని ఒకేసారి చూడాలంటే ఎలా అయ్యగారు ఊరికే పెద్ద ముందు ఈ సంగతి చూడండి డాక్టర్ గారు అయ్యా మీరే మా దేవుడు మా భార్య పిల్లలపై జాలి చూపించండి అయ్యా అయ్యా ఇప్పుడు మాత్రం జాలి చూపించండి అయ్యా ఇప్పుడు జాలి చూపించారంటే ఆ తర్వాత చూడటానికి ఇంకేం ఉండదు నా మాట ఏంటండి అయ్యా నాదొక్క ప్రాణమేరా అక్కడ రెండు ప్రాణాలు డాక్టర్ గారు ముందు వారికే ఆపరేషన్ చేయండి అలా ఆయన చూపించిన జాలికి దేవుడు కూడా జాలిపడి మళ్ళీ ఈయనకే మనవడిగా ఇదే పోలికలతో పుట్టించాడు నేను చెప్పానా నీకు చెప్పానా సార్ టైమింగ్ చాలా వచ్చేస్తారని నమస్కారం సార్ మీరు ఎందుకు సైలెంట్ గా ఉన్నారో నాకు తెలుసు సార్ నేను అందరికి వాటర్ వేస్తాను సార్ మీకోసం కొన్ని స్పెషల్ అన్మెంట్ తీసి పక్కన పెట్టా వర్తనం కూడా ఉంది సార్ ఫ్యూచర్ లో ఉపయోగపడద్ది ఉంచండి సార్ చెప్పానా నేను చెప్పానా దిగి చెప్పానా ప్రతి ఊడికి డబ్బా ఉంటదే రేగ్రీ సార్ చూడు తీసుకో తీసుకో నలుగురు నాలుగు చదువుకోండి ఎంత చెప్పాను అంత ఆఫర్ ఇచ్చాను అయినా మీ పని మీరు చేసుకుంటానంటే మరి మా అయ్యో నేను చేసుకుంటాంగా డాక్టర్ గారు డాక్టర్ నువ్వెందుకు కాదు ఎంత దొంగలైనా వాళ్ళు మనిషిలే కదా పాపం పెళ్ళం పిల్లలు వాళ్ళకు ఉంటారు కదా హలో పంతులు గారు చెప్పండి నలుగురు దొంగలు నేను వాటర్ తో కొట్టేశాను వాళ్ళు ఇమీడియట్ గా కోలుకోవాలి ఎంత ఖచ్చైనా పర్వాలేదు వాళ్ళ పేరు నర్చనలు చేయించండి మళ్ళీ నా దొంగలు నవ్వుతూ కొట్టకపోతే వాళ్ళు నా మాట వినరు కొడితే నా క్యారెక్టర్ ఒప్పుకోదు అందుకే వాయమేడుగా వాటర్ తో కొట్టాను ఏదైనా నా మనసు అసలు నాకు ఎవరండి అతను అంత సున్నితంగా ఉన్నాడు సున్నితత్వానికే అమ్మమ్మ లాంటి వాడు జాలిపోలేసి ఎవరికైనా కష్టం వస్తే ఈని కళ్ళలో నీళ్లు తిరుగుతాయి మదర్ తెరిసాయే మళ్లీ పుట్టి పోలీస్ అయితే ఎలా ఉంటుందో అదే మా కృష్ణ సార్ చూడో మళ్లీ మళ్లీ అడిగించుకోకు నేను కాబట్టి ఇలా కూర్చోబెట్టి మాట్లాడుతున్నా అదే మా అన్ననుకో నిలబెట్టి నరకేసేవాడు మర్యాదగా మీ బాబు ఇక్కడ నడిచప్పు తెలీదు వదిలేయండి ప్లీజ్ మిమ్మల్ని వదిలేయాలంటే నీ బాబు బయటికి రావాలి లేదా వాడు తీసిన వీడియో అయినా కావాలి నీకు రెండు రోజులు టైం ఇస్తున్నా మర్యాదగా మీ బాబు ఎక్కడ ఉన్నాడు నిజం చెప్పకపోతే నీ ముగ్గురు చెల్లెలు పెళ్లిలు కాకుండా అమ్మ శైలు మలేషియా తమ్ముడు కదా వాడు పరమ దుర్మార్కు అమ్మా వాడేదో అడుగుతున్నాడుగా చెప్పేయచ్చుగా ఏం చెప్పాలి బాబాయ్ వాడు అడుగుతోంది మా నాన్న ఎక్కడున్నాడని ఎక్కడున్నాడో చెప్తే మా నాన్న చంపేస్తారు చెప్పకపోతే ఈ విషయాన్ని మీ బాబు చెప్పొచ్చుగా ప్రాబ్లం సాల్వ్ చేస్తాడేమో వాడే ప్రాబ్లం వాడికి నేను కావాలి నా ఏడు పక్కర్లేదు కాస్త ఓపిక ఉండమ్మా నీకు మంచి రోజులు వస్తాయి ఎప్పుడు వస్తాయి ఒక పక్క చెల్లి ఫీజు కట్టాలి ఇంకో పక్క బ్యాంక్ ఇన్స్టాల్మెంట్స్ కట్టాలి ఒకేసారి ఇన్ని ప్రాబ్లమ్స్ వస్తే ఎలా తట్టుకుంటాను బాబాయ్ ఇవిగోనమ్మా నువ్వు అడిగిన రే వన్ మంత్ లీవ్ పెట్టాలనుకుంటున్నాను మంత్ పాపం ఆ అమ్మాయి కష్టాలు చూస్తుంటే వన్ ఇయర్ పెట్టాలను ఉందిరా తన కోసం ఏదో ఒకటి చేయాలని డిసైడ్ అయిపోయినరా నీ హృదయం మరీ చిదిగిపోయింది పక్క టైం మీద కష్టమైన కనెక్ట్ అయిపోయి నీ ఇలాంటి వెరైటీ మనిషి నేను ఎక్కడ చూడలా నన్ను చూసావుగా రే కిషోర్ సార్ రేపటి నుంచి అమ్మాయి రెగ్యులర్ గా ఏ ప్లేస్ లో వెళ్తుందో కనుకో నేను ఫాలో అవుతాను మరి మేము మీరు నన్ను ఫాలో అవ్వండి సార్ మనం పిల్లలు చూపులకు రాలేదు మిమ్మల్ని చాటుగా తీసుకొచ్చి పిల్లలు చూపించడానికి మీరు ఊరుకోండి సార్ సారు మనసులో వేణలు మోగుతున్నాయి అది వీరలు కాదురా గుళ్ళు గంటలు కాదు వీణలేరా రేయ్ ఎగ్జాక్ట్ చెప్పారా నీకు చెప్పాలి ప్రసాదం తీసుకెళ్లొద్దయి ఎక్కడ తిరుగుతావు ఎన్నిసార్లు చిన్న పిల్లోడు కూడా చూడకుండా అలా కొడుతున్నారు ఏడు చిన్న పిల్లోడు ఏంటంటే గుళ్ళో ప్రసాదాలు రోజు ఇరికోసం తయారు చేస్తాడు తయారైపోతాడు ఇప్పుడు మూడు సార్లు వచ్చాడు మళ్ళీ మూడోసారి అందుకే ఫైక్ చేస్తున్నాడు తప్పు కదమ్మా ప్రసాదం ఒక్కసారి తినాలి ఆకోశం కాగక్క మా చెల్లి కోసం ఎరా చెల్లిని చూపిస్తే గుళ్ళు ప్రసాదాలు ఫ్రీగా పెట్టేస్తారా అసలు నీలాంటి గుళ్ళో రానివ్వడం తప్పు బుద్ధుందా నీకు పెద్ద బొట్టు పెట్టుకొని దేవుడికి పది సార్లు దండం పెట్టుకుంటే పుణ్యం వచ్చేది పట్టెడు అన్నం పెట్టడానికి మంచి మనసు కావాలి ఇంత సాయం చేయడానికి చెయ్యి రావాలి ఈ ప్రసాదం కడుపు నిండిన నీలాంటి వాళ్ళకి ఇంతే కావచ్చు కానీ అలాంటి వాళ్ళకి ఆకలి తీర్చే అమృతం మనిషి అన్నాక కొంచెమైనా జాలి దయ ఉండాలి సాటి మనిషి ఆకలికి స్పందించిన ఏం హృదయం అవది జారి హృదయం సార్ సేమ్ మీ క్యారెక్టర్ లాంటిది అసలు ఆ ప్లేస్ లో మీరు ఉండాలి సార్ వదిన దాన్ని భర్తీ చేసింది అంతే వదిన ఫస్ట్ టైం చూస్తున్నాను ఇలాంటి అమ్మాయిని మనిషి అందం అనుకున్నాను మనసు కూడా అందమే ఇన్నాళ్ళు సరైన మ్యాచ్ ధర ఒక్క పెళ్లికి దూరం అయిపోయాను ఇక టైం వచ్చేసింది మనసుకు మనసు జాలికి జాలి ఇంక లేట్ అందుకు సాంగ్ వేసుకోండి సార్ అమ్మాయి వెళ్ళిపోయింది సార్ మీ డ్రీమ్ నుంచి రియాలిటీకి వచ్చేయండి సార్ టు టెల్ యూ సంథింగ్ ఆ అమ్మాయికి పోలీస్ అంటే అసహ్యం కాకి చొక్క కనబడితే కన్నెత్తి కూడా చూడదు ఆ అమ్మాయి ఇండివిజువల్ గా ఒక మెస్ రన్ చేస్తుంది సార్ వాళ్ళు ఫ్యామిలీ ఫంక్షన్స్ కి కేటరింగ్ అప్లై చేస్తున్నారు మీ గురించి కొన్ని విజువల్ షూట్ చేశాను సార్ చూడండి మరి చూపించి త్వరగా కరెక్ట్ చేద్దాం సార్ నువ్వేం చేస్తావు ఆ అమ్మాయిని ఏం జిల్లా ఊహించుకున్నాను రా పార్లర్ కు వెళ్లి గ్లామర్ పెంచాల్సిన ఫేస్ ని అలా పొగల మధ్య పెట్టింది ఏంట్రా మన ఊహలో అమ్మాయిలు దేవతలానే ఉంటారు సార్ కానీ ఒరిజినల్ గా ఇల్లల్లో తలకు నూనె పెట్టుకొని జిడ్డు కారుకుంటూ ఆ లూజ్ లూజ్ డైటిల్ వేసుకుని ఆ బ్రష్ చేసుకుంటే సగం కారిపోయి మీద పడిపోతూ చాలా అసహ్యంగా ఉంటారు సార్ అబ్రా నేను చెప్పేది ఇంత చిన్న వయసులో కష్టం ఏంటని అలా చూస్తుంటే జాలేస్తుందిరా ఏదేవైనా వైఫ్ గా చేసుకొని లైఫ్ ఇచ్చేస్తాను హలో మాస్టారు ఆ డ్యూటీ అలా బాగా చేసుకున్నాడు ఎంగేజ్మెంట్ అయిపోయింది అతనితో ఎంగేజ్మెంట్ అయిపోయింది అయిపోయింది సార్ ఇప్పుడు ఏం చేయగలం ఇప్పుడు సో అయినా నా దేవతను వదలను ఇంతకే అతని పేరేంటి బత్తాయికాయల బాబ్జీ ఎక్కడ